ఎంతో రుచిగా సూపర్ ఎమ్మీగా ఉండేటువంటి క్యారెట్ వేపుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది, పైగా చేసుకోవడం కూడా చాలా తేలిక అనమాట. దాని గురించి ఇంకా బాణలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చా దంచుకుని వేసుకున్నాను. అదేవిధంగా టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ని యాడ్ చేసేసుకున్నాను. అది వేగుతుండగా టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, మంచిగా నానినటువంటి పెసరపప్పు యాడ్ చేసేసుకున్నాను. నేను పెసరపప్పు ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. ఇంక ఇదంతా మంచిగా మిక్స్ చేసేసుకుని మనం మూత పెట్టి కాసేపు ఫ్రై అవనిస్తామన్నమాట. ముక్క సాఫ్ట్ అయ్యే వరకు, పెసరపప్పు ఉడికే వరకు. మాకు పొడిగా వద్దు, ముద్ద కూరలు కావాలంటే ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎయిట్ టు టెన్ మినిట్స్లో చక్కగా వేగిపోతాయండి. పెర్ఫెక్ట్గా వేగిపోయింది, ప్లస్ ఉడికిందండి ముక్క. అది పెసరపప్పు కూడా సాఫ్ట్ అయ్యింది. కానీ పొడి పొడిగా చూసారా ఇలా ఉంటుందన్నమాట. మనకి ఇలా పొడి కూరలాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నిండా నేను ఫ్లాక్స్ సీడ్స్ అండ్ నువ్వులు కలిపి పొడి చేసుకున్నది ఇక్కడ యాడ్ చేసుకున్నాను. దాన్ని ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకుంటామండి. అది వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు వేగనిచ్చి కొంచెం కరివేపాకు వేసుకుని ఒక్క నిమిషం పాటు మనం వేడికి మగ్గనిస్తాం అనమాట. ఇంకా తర్వాత సర్వింగ్ డిష్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమేనండి. ఇంకా దీన్ని వైట్ రైస్లో వేసి సర్వ్ చేస్తే భలే యమ్మీగా ఉంటుందండి. వెల్లుల్లి ఫ్లేవర్తో కూరను అచ్చంగా అలాగే తినాలనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు కావాలంటే కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు.